ఒకప్పుడు బ్రహ్మగిరి పర్వతం దగ్గర గౌతముడు అనే మహర్షి తన భార్య అహల్యతో కలిసి ఆశ్రమంలో జీవించేవారు. అతని చాలా దానశీలుడు, యజ్ఞాలు పూజలు చేసేవాడు. గౌతముడి యశస్సు, ధర్మం చూసిన కొందరు ఋషులు అసూయపడి ఇవన్నీ వదిలించాలని భావించి కొన్ని కుట్రలను పన్నారు. ఆ ఋషులు ఒక మాయా ఆవును గౌతముని క్షేత్రంలో ఉంచారు. ఆ ఆవు ఆశ్రమంలోని పంటలను తినసాగింది. గౌతముడు కర్రతో మెల్లగా తోసి బయటకు పంపే ప్రయత్నం చేశాడు. కానీ ఆ కర్ర తాకగానే ఆ మాయా ఆవు నేలకూలి చనిపోయింది. అది చూసిన మిగతా ఋషులు వారందరూ గౌతముడిని నిందిస్తూ, ఓ మహర్షి, నువ్వు పాపం చేశావు. ఆవు వధ మహాపాపం. ఇప్పుడు నీవు పాపి అయిపోయావు, మా మధ్య ఉండలేవు అని శపించారు. గోహత్య హిందూ శాస్త్రాల్లో అత్యంత ఘోరమైన పాపంగా చెప్పబడింది. అందువల్ల గౌతముడు చాలా బాధపడ్డాడు. తాను నిరపరాధి అయినప్పటికీ సమాజం ఎదుట తనను పవిత్రుడిగా నిరూపించుకోవాలని గౌతముడు సంకల్పించాడు. ఆ కాలంలో గంగానది జలాలు పాపహరిణిగా పరిగణింపబడ్డాయి. గంగలో స్నానం చేస్తే అన్ని పాపాలు నశిస్తాయని నమ్మకం. అప్పటి నుండి గౌతముడు శివుని కోసం ఘోరమైన తపస్సు చేశాడు. అతని భక్తి చూసిన శివుడు సంతోషించి ఆయన గంగాదేవిని భూమికి రప్పించాలనుకున్నాడు.
తన త్రిశూలం ద్వారా గంగాదేవిని భూమిపైకి రప్పించి గౌతమునికి పాప విమోచనాన్ని కల్పించాడు.
గౌతముడు ఆ నదిలో స్నానం చేసి తన శాపాన్ని నుండి విముక్తి పొందాడు. అప్పటి నుండి భక్తుడి కోసం శివుడు త్రయంబకేశ్వర లింగంగా ఇక్కడ స్థిరమై జ్యోతిర్లింగంగా పూజింపబడుతున్నాడు. మహామృత్యుంజయ మంత్రం ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం. ఈ మంత్రాన్ని 3 సార్లు ఇక్కడ జపిస్తే ఆయు ఆరోగ్యాలు, శాంతి, భయం, పాప విమోచనం లభిస్తుందని నమ్మకం. ఈ జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని నాసిక్ వద్ద బ్రహ్మగిరి పర్వతాల నడుమ ఉంది. మరిన్ని జ్యోతిర్లింగాల కోసం ఛానల్లోని ప్లేలిస్ట్ ద్వారా వీక్షించవచ్చు మిత్రమా.